ప్రీవియస్ వీడియోకి ఇది కంటిన్యూ short video, ఒకసారి చూడకపోతే చూడండి. మనమైతే tirumalaకి స్టెప్స్ ద్వారా స్టార్ట్ అయిపోయాము. సో చాలా పీస్ఫుల్గా ఉంది వే అనేది. ప్రతి స్టెప్కి బొట్టు పెట్టుకుంటూ వెళ్తున్నాను కాబట్టి వీడియో క్లిప్స్ అనేవి చాలా తక్కువే ఉంటాయి. ఎక్కడ పాసిబుల్ ఉందో అక్కడే వీడియో అనేది తీయడం జరిగిందనమాట. సో ప్రజెంట్ అయితే Alipiri steps దగ్గర మనకి ఇలా ఫుడ్ స్టాల్స్ అన్నీ ఉంటాయి కదా, సో ఇక్కడ వరకు అయితే రీచ్ అయిపోయాను. చాలా 4 ఇయర్స్ 5 ఇయర్స్ ముందైతే ఇక్కడ మనకి ఫ్రీ టోకెన్ ఇచ్చేవారు, ప్రజెంట్ ఇవ్వట్లేదు. నేను అప్పట్లో మెమరీ చెప్తున్నాను మీకు. సో ఇక్కడైతే మనం కొంచెం ముందుకెళ్ళి కూర్చొని బ్రేక్ఫాస్ట్ అనేది చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యానన్నమాట. వేడివేడిగా పూరి అనేది తినాలనిపించింది, సో అదైతే ఆర్డర్ చేసి తినేసాను. అండ్ ఇక్కడ మనకి చూసుకుంటే సైడ్ ఇలా ఎనిమల్ అయితే ఉంది. దీని పేరు ఏందో కామెంట్ బాక్స్లో తప్పకుండా మనతో షేర్ చేయండి. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ నుంచి బ్యాచెస్ వైజ్గానే భక్తుల్ని ఈ వేలో పంపిస్తారనమాట, నైట్ టైం కదా అందుకని. సో ఇక్కడ మనం చూసుకుంటే గోడ మీద ఆర్సీబీ ఈసాల కప్పు నమ్దే అని చెప్పి రాసునింది, అందుకని చూపిద్దామని వీడియో తీశాను. సో ప్రజెంట్ అయితే నేను ఆంజనేయ స్వామి టెంపుల్ వరకు రీచ్ అయిపోయాను. అండ్ నెక్స్ట్ ఈ ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర ఒక స్టోరీ ఉంది, తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.